ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మే నెల ఇరవై తొమ్మిదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మిమ్మును దాసులని పిలవక స్నేహితులని పిలుచుచున్నాను. పరిశుద్ధుడైన యోహాను వ్రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. కొంతకాలం క్రిందట జర్మనీకి చెందిన ఒక ప్రొఫెసర్ గారు ఉండేవారు. ఆయన జీవితం ఆయన విద్యార్థులకి చాలా ఆశ్చర్యం కలిగించేది. కొందరు ఆ జీవిత రహస్యం ఏమిటో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నారు. అందుకని వాళ్ళలో ఒకడు ప్రొఫెసర్ గారు సాధారణంగా తన సాయం సమయాలు గడిపే గదిలో ఒక చోట కనిపించకుండా దాక్కున్నాడు. ప్రొఫెసర్ గారు కాస్తంత ఆలస్యంగా ఇల్లు చేరుకున్నాడు. చాలా అలసిపోయినట్టున్నాడు. కానీ ఒక చోట కూర్చుని ఒక గంట సేపు బైబిల్ చదువుకుంటూ గడిపాడు. తరువాత తన తలను వంచి కొంతసేపు రహస్య ప్రార్థన చేసుకున్నాడు. బైబిల్ని మూసేసి ఎవరితోనో మాట్లాడుతున్నట్లు ఇలా అన్నాడు: ప్రభు అయిన యేసు, ఇప్పుడు మళ్ళీ మన ఇద్దరి మధ్య అంతా చక్కబడిపోయింది కదా, ఇంకేం గొడవలు లేవు కదా? యేసు హృదయాన్ని ఎరగడం జీవితంలో సాధించదగ్గ అత్యుత్కృష్టమైన విజయం. ప్రతి క్రైస్తవుడు ఎంత కష్టమైనప్పటికీ తనకి క్రీస్తుకి మధ్య వివాదాలం లేకుండా చూసుకోవాలి. క్రీస్తు అనే నిజం రహస్య ప్రార్థనల వల్ల, ధ్యానంతో, అనుభవైక్య వేద్యంగా బైబిల్ని వ్యక్తిగతంగా చదవడం వల్ల మాత్రమే తెలుస్తుంది. ఆయన సన్నిధిలో విడవకుండా గడిపే వాళ్ళకి క్రీస్తు వ్యక్తిగతంగా పరిచయం అవుతాడు. మాట్లాడు, వింటాడు, ఆత్మ కలుస్తుంది, ఆత్మలో చేరుతాడు నీకాయన ఊపిరి కంటే చేరువగా. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా జీవితాల్లో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ, ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ నీతో సహవాసం చేయాలని ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం. అవును తండ్రి, ప్రతి దినం నీతో సహవాసం చేసే కృపా ధన్యత మాకు దయచేయండి అయ్యా. నిన్ను వ్యక్తిగత సొంత రక్షకుడుగా ఎప్పుడు మేము కలిగి ఉండేలాగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్కళ్ళను దర్శిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. వారు కూడా ప్రభు ప్రతి దినము నీతో సహవాసం చేస్తూ ఉండేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. తద్వారా నీవిచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు, శాంతి, సంతోషం, సమాధానం ప్రతి ఒక్కళ్ళు పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. పరిశుద్ధ, ఈ దినమును తండ్రి ఎవరెవరి కుటుంబాల్లో అయితే అసమాధానం ఉంటుందో వారి గురించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
భార్యాభర్తల మధ్య అసమాధానం ఉంటే యేసుక్రీస్తు నామంలో శాంతి సమాధానం కలుగును గాక, అసమాధానం తొలగిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగున తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య, అన్నదమ్ములకి మధ్య, అక్కచెల్లెండ్రికి మధ్య, అన్న చెల్లెలకి మధ్య ప్రభువా, ఇలాగున తండ్రి వారి కుటుంబాల్లో ఎలాంటి అసమాధానం ఉన్నా ప్రభువా, నిన్ను ఆశ్రయించి నీ ద్వారా వచ్చే శాంతిని సమాధానాన్ని పొందుకునే కృప ధన్యత దయచేయమని వేడుకొంటున్నాం తండ్రి. మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో కూడా శాంతి సమాధానం సమృద్ధిగా దయచేయమని వేడుకొంటున్నాం తండ్రి. ఎవరు ఎలాంటి కక్షలు విభేదాలు పెట్టుకోకుండేట్లుగా సహాయం చేయండి అయ్యా. అలాగన ప్రభా, ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.